మంత్లో ఫస్ట్ వీక్ వచ్చింది సార్. ఏపీలో మళ్ళీ పెన్షన్ కష్టాలు కనిపిస్తున్నాయి. మార్నింగ్ నుంచి కూడా బ్యాంకుల ముందు చాలామంది వృద్ధులు పడిగాపులు కాస్తున్న సీన్స్ కనిపిస్తున్నాయి. ఇది ఇట్లాంటి సిచ్యువేషన్ టీడీపీ వల్లే వచ్చింది అనేది వైసీపీ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తుంది. ఇది వచ్చే ఎన్నికల్లో టీడీపీపై ఎంత మేర ప్రభావం చూసే అవకాశం ఉంది?
ఇప్పుడు ఈ ప్రభావాన్ని మెజర్ చేస్తే నా దగ్గర ఏం మీటర్లు ఉండవు. ఎంత మేర ప్రభావం నాకు ఎట్లా తెలుస్తుంది నాకు చెప్పండి. నేనే కాదు ఇంకా ఎవరైనా చెప్తాను, దానికి థర్మామీటర్ ఉంటుందా? ప్రభావం ఎంత ఉంది, 10% ఉందా, 5% ఉందా అని. సో అది ఇది ఒక మీడియా పిచ్చి. ఇప్పుడు ఏ ఒక్క అంశం ఆధారంగా ఎన్నికలు జరగవు, ఏ ఒక్క అంశం ఆధారంగా ఓటర్లు ఓటేయరు. ఒక పబ్లిక్ పర్సెప్షన్ ఫామ్ అయ్యటానికి, ఒక పొలిటికల్ ఒపీనియన్ ఫామ్ అయ్యటానికి అనేక అనేక ఫ్యాక్టర్ దోహదం చేస్తాయి. అందులో డెఫినెట్గా ఈ పెన్షన్స్ ఇష్యూ ఒక అంశం. ఎందుకంటే 58 నెలలుగా వచ్చిన పెన్షన్ ఈ చివరి 2 నెలలు ఎందుకు రావడం లేదు? ఒకవేళ జగన్ ప్రభుత్వ అసమర్థత అయితే గత 58 నెలలుగా మాకు వచ్చాయి కదా, ఈ ప్రశ్న అనివార్యంగా వస్తుంది. వచ్చినప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ అందరికీ తెలుసు, అని జగన్కు వ్యతిరేకి, చంద్రబాబు నాయుడుకు అనుకూలమని. ఆయన ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ఎన్నికల కమిషన్ రియాక్ట్ అయింది. అసలు ఆ కంప్లైంటే ఇవ్వాల్సింది కాదు, ఎందుకంటే పెన్షన్స్ రొటీన్ కదా. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు వస్తున్నాయి, ఎవరైనా ఆపారా దాన్ని? ప్రభుత్వ ఉద్యోగులకు ఏప్రిల్లో మేలో జీతాలు వచ్చాయి కనుక వాళ్ళంతా జగన్ కొట్టేస్తారా? ఇప్పుడు అయినా పెన్షన్ తీసుకున్న 58 నెలలు తీసుకున్న దానికి కృతజ్ఞత ఉంటే ఈ 2 నెలలు తీసుకున్నందుకు కృతజ్ఞత పోతుందా? అది 58 నెలలు తీసుకున్న తర్వాత కూడా కృతజ్ఞత లేదనుకోండి, ఈ 2 నెలలు ఇచ్చినంత మాత్రం కృతజ్ఞత వస్తుందా? అందువల్ల అనవసరమైన వివాదాన్ని నెత్తికెక్కించుకున్నారు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనవసరంగా పోయి కంప్లైంట్ ఇచ్చాడు. ఇది రొటీన్ పాయింట్. ఎప్పుడు కూడా ఒక రాజకీయ పార్టీ తమ రాజకీయ ప్రత్యర్థిని ఎదుర్కొనే క్రమంలో ప్రజలకు ఇబ్బంది కలిగించకూడదు. ప్రజలు ఇబ్బంది వచ్చినప్పుడు ఆ బాధ ప్రజలు పడ్డప్పుడు ప్రజలు సహజంగానే దీనికి కారణం ఎవరు అనే క్వశ్చన్ వస్తుంది కదా. అఫ్కోర్స్ టీడీపీ చెప్తోంది జగన్ ప్రభుత్వం కావాలంటే ఇవ్వచ్చు, ఇంటింటికి పోయి బ్యాంకులు వేస్తామని చెప్పారు కానీ ఇవ్వచ్చు కదా అని. ఒకవైపు మీరే ఇవ్వద్దని ఎన్నికల కమిషన్కు మీ తరఫున ఒకరు పోయి వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దు అని పోయి మరి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇవ్వమని ఆదేశాలు ఏమైనా తీసుకొచ్చారా? లేదు కదా. సో అందువల్ల వైసీపీకి అవకాశం వచ్చింది. అవకాశం వచ్చినప్పుడు ఎవరు ఎందుకు ఊరుకుంటారు? రాజకీయ రంగంలో ఇప్పుడు గేమ్ ఉంటుంది, ఎవరన్నా మంచి పనికి మాల బాల్ వేస్తారు, ఊరుకుంటాడా బ్యాట్స్మెన్? అంటే సిక్సర్ కొడతాడు. ఒకైనా బ్రహ్మాండమైన క్యాచ్ ఇస్తాడు, ఫీల్డర్ ఊరుకుంటాడా? పట్టుకుంటాడు కదా. ఒకైనా రన్నింగ్ సరిగా రన్ చేయడు, వికెట్ల మధ్య రన్అట్కి అవకాశం ఇస్తాడు, ఊరుకుంటారా? It's also like a cricket match. TDP అవకాశం ఇచ్చింది, వైసీపీ వాడుకుంటుంది.